హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క బ్లెస్సింగ్స్ నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య బ్లెస్సింగ్స్తో ఆ యూనివర్స్కి thank you universe, thank you gratitude, thank you divine. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఇది మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా ఈ రీడింగ్ని తీసుకోండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి కూడా ఇంప్లిమెంట్ అనేది చేసుకోవచ్చండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. అది ఈ రీడింగ్ అనేది యాక్యురేట్గా రావాలని ఆ శివయ్యనైతే మనస్ఫూర్తిగా మొక్కుకుందామండి. రీడింగ్ ఈరోజు ప వ్యూవర్స్ యొక్క పర్సన్పై ఏదైనా పర్సన్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్కి వర్తిస్తుందండి. మీ పర్సన్కి ఏదైనా బ్లాక్ మ్యాజిక్ అనేది జరిగిందా, తను మీ దగ్గరికి అసలు వచ్చే సిచ్యువేషన్ ఉందా లేదా అని అయితే మనము క్యాండిల్ ద్వారా చూద్దామండి. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. మీ పర్సన్కి మీ పర్సన్ పైన ఏదైనా బ్లాక్ మ్యాజిక్ ఉందా చూద్దామండి. యూనివర్స్ యాక్యురేట్గా రీడింగ్ అనేది రావాలి. యాక్యురేట్గా రీడింగ్ అనేది రావాలి. సింగిల్ డ్రాప్ పడిందండి, అది వైట్ కలర్లోనే ఉంది, అది బ్లాక్ కలర్లో వచ్చేసిందండి. బ్లాక్ బ్లాక్గా పడుతున్నాయండి అక్కడక్కడ. మీ పర్సన్ పై బ్లాక్ మ్యాజిక్ అయితే జరిగిందండి. క్యాండిల్ ఆరిపోయింది. కంపల్సరీ మీ పర్సన్ పై ఫాస్ట్లో అయితే మీ పర్సన్ పై అయితే ఇప్పుడు క్యాండిల్ అందులో బ్లాక్ బ్లాక్గా పడ్డాయండి. కంపల్సరీ బ్లాక్ మ్యాజిక్ అనేది అయితే మీ పర్సన్ పై ప్రయోగించారండి. అందువల్లే మీకు సపరేషన్ అనేది వచ్చేసిందండి. అందువల్లనే మీకు మీ పర్సన్కి ఈ గ్యాప్, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే రావడం జరిగిందండి. అందువల్లనే మీరు ఇలా దూరంగా ఉండడం అనేది అయితే జరిగిందండి. ఒక టూ త్రీ కార్డ్స్ ద్వారా క్లారిఫికేషన్ అయితే తీసుకుందామండి. త్రీ కార్డ్స్ తీసుకుందాము, ఏమేమి వస్తాయో చూద్దాం. ఫాస్ట్లో ఫాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని అయితే మనము ఈ కార్డ్స్ ద్వారా క్లారిఫికేషన్ అనేది అయితే చూద్దామండి.
One two three. మీరు ఫాస్ట్లో మీరు మీ పర్సను లవర్స్ లాగా ఉండి చాలా ఎంజాయ్ చేసేవారండి. లవర్స్ కార్డ్ వచ్చింది. మీరు ఎంజాయ్ చేసిన తర్వాత ఇలా మంచిగా మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అందువల్ల మీరు ఫ్యామిలీలో సెలబ్రేషన్స్ లాంటివన్నీ ఆగిపోయాయండి. అక్కడ థర్డ్ పార్టీ తోటి ఆగిపోయి మళ్ళీ మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకోవడం వల్ల అక్కడ సెలబ్రేషన్స్కి మీ పర్సన్ అయితే అట్రాక్ట్ అయిపోయాడు. ఫాస్ట్లో మీతోటి చాలా ఎంజాయ్గా జాలీగా ఉండే లైఫ్ని ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మీ పర్సన్ అయితే కన్వర్ట్ చేశాడు. మీ లైఫ్ని మొత్తము స్పాయిల్ అనేది మీ పర్సన్ అయితే చేయడం అనేది జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ అయితే ఇట్లా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. ఇప్పుడు ఫ్యూచర్లో ఇది ఫాస్ట్ కార్డ్ అండి. ఇది మీతోటి ఉన్నప్పుడు లవర్స్ లాగా, ఇదేమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు నా నడుస్తున్నది. ఇది ఇప్పుడు ఫ్యూచర్లో మీ పర్సన్ ఎలా ఉండబోతున్నాడు అంటే ఏం డెసిషన్ అనేది మీ పర్సన్ అయితే తీసుకోలేకపోతున్నారండి. ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండి మీ పర్సన్ అయితే థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తనకి అసలు ఏం చేయాలనేది అర్థం కావడం లేదు. అర్థం కాక హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారండి. మీ పర్సను ఫాస్ట్లో మిమ్మల్ని చాలా అంటే మీరు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళండి. మిమ్మల్ని అంటే ఇట్లా థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ కూడా మిమ్మల్ని ఓర్చుకోలేకనే మీకు వేరే వాళ్ళు అనేది క్రియేట్ చేశారండి. అందువల్ల థర్డ్ పార్టీ మీ పైన ఈర్ష్య అనేది పెంచుకోవడం వల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది అయితే వచ్చిందండి. అందువల్ల మీకు ఇలాంటి నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది అయితే వచ్చిందండి. ఇది లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందండి ఈ రీడింగ్ అయితే. అందువల్ల ఇప్పుడు ఈ సిచ్యు ఈ సిచ్యువేషన్ అనేది రావడం వల్ల మీ పర్సన్ అయితే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లోకి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోవడం వల్ల తనకి మీ దగ్గరికి రావాలని ఉన్న అక్కడ థర్డ్ పార్టీ వాళ్ళు తనని మీ దగ్గరికి రానివ్వడం లేదండి. అందువల్ల మీ పర్సన్ అయితే ఇలాంటి హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉండిపోయారండి. తనకి అసలు ఫాస్ట్ గుర్తుకొస్తున్నారు. అంటే మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి, అలా ఉందండి మీ పర్సన్ థింకింగ్ అయితే. అంటే ఇట్లా అటు ఇటు జగిలింగ్ చేసుకున్న చేస్తారు చూడండి, గోడ మీద పిల్లిలాగా, అలా ఉందండి మీ పర్సన్ యొక్క పరిస్థితి. ఎట్లా ఈ అన్నము కావాలి బిర్యానీ కావాలనేలాగా ఉందండి మీ అది. తనకి మీరు కావాలి, థర్డ్ పార్టీ కావాలి. అందువల్ల తను ఏది చూజ్ చేసుకోవాలనేది తనకే అసలు క్లారిటీ లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనపై అయితే చాలా బ్లాక్ మ్యాజిక్స్ అనేటివి కూడా థర్డ్ పర్సన్ వాళ్ళే చేపించారండి. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. అవి చేపించడం వల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా చాలా బాధ పెట్టడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ మిమ్మల్ని చూడగానే ఏ నార్మల్గా ఉన్న కండిషన్ నుండి అయితే అన్కండిషనల్గా ప్రవర్తించడం అయితే జరుగుతుందండి. తను అప్పటిదాకా బాగానే ఉంటారండి. మిమ్మల్ని చూడగానే ప్రతిదానికి కోపము, అసలు మీరు ఏ చిన్న మాట అన్నా కానీ, ఏదన్నా వస్తువు తీసుకురమ్మని అడిగినా కానీ ఆ ప్రతిదానికి గొడవ అయితే పెట్టేసుకుంటారండి. ఏంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నావు కదా, ఏంటంటే నేనేం చేశాను అంత నీ వల్లనే అని మీ పైన నెట్టేస్తారండి. మీ పర్సన్ అయితే నెట్టేసే పర్సన్ అండి మీ పర్సను. ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా మీ పర్సన్తో పాటు ఇంకా చాలా వ్యక్తులు అనేది మీ ఫ్యామిలీ మెంబర్సు వాళ్ళు అందరూ కలిసి మీ పర్సన్కి అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేశారండి. ఈ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్కి ఒక రొమాంటిక్ థర్డ్ పర్సన్ ఉంది, తనకి ఫ్యామిలీ పరంగా ఉంది, ఆ ఫ్రెండ్స్ సర్కిల్ పరంగా చాలా అంటే సో మెనీ కూడా మీ పర్సన్ అయితే మీ నుంచి అవాయిడ్ అయిన తర్వాత సృష్టించుకున్నాడండి. తనదంటూ ఒక లోకము అని అంటారు చూడండి, అలాంటి ఒక లోకాన్ని అయితే మీ పర్సన్ సృష్టించుకున్నాడండి. తను అక్కడ ఎంజాయ్ చేయడం, సెలబ్రేషన్స్ చేసుకోవడము, I am the hero అని ఫీల్ అవ్వడము, అలాంటి సిచ్యువేషన్స్కి థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని తీసుకుపోవడము, మిమ్మల్ని మీ పర్సన్ అయితే మీ పర్సన్కి మిమ్మల్ని చులకనగా చేసి చూపెట్టే విధంగా థర్డ్ పార్టీ అనేవాళ్ళు ఎన్ని సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలో అన్నీ చేశారండి. అందువల్ల మీకు ఈ సిచ్యువేషన్ అనేది అయితే వచ్చేసిందండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. తనకి మీరు కావాలి, తను కావాలి. థర్డ్ పార్టీ దగ్గర ఉండనైతే ఉన్నారండి, కానీ తను మీ గురించి కూడా అప్పుడప్పుడు థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. కానీ మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని ఉన్నా తనని మీ థర్డ్ పార్టీ మీ దగ్గరికి రానిచ్చే పొజిషన్లో అయితే లేరండి.
థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని చాలా అయితే బాధ పెడుతుందండి. అందువల్ల మీరు అప్పుడప్పుడు గుర్తొస్తారండి. కానీ మీ పర్సన్కి అయితే మీ థర్డ్ పార్టీని అయితే జయించేంత కెపాసిటీ, క్యాపబిలిటీ అయితే మీ పర్సన్ బెడ్లో లేదండి. మీ పర్సన్ మిమ్మల్ని మీ పైన ఫైట్ చేయమంటే ఎంతైనా యుద్ధమైనా చేస్తారండి. ఎందుకంటే మీరు తనని ఏమన్నా కానీ మీరు తిరిగి అనలేరు కదా అండి. అదే థర్డ్ పర్సన్ అయితే మీ మీరు రఫ్ ఆడియకుండా థర్డ్ పర్సన్ రఫ్ ఆడిస్తుందండి మీ పర్సన్ని. అందుకని అక్కడ మీ పర్సన్ ఏమో మీ ముందు టైగర్ అండి, థర్డ్ పర్సన్ ముందు క్యాట్ అండి. అలా ప్రవర్తన అనేది ఉంటుందండి మీ పర్సన్ది. మీ పర్సన్ కూడా మీ వైపు ఎలా అంటే ఇటు అక్కడ క్రిటికల్ సిచ్యువేషన్ అనేది ఉంటే మీ వైపు జగులు చేస్తారండి. ఇక్కడ క్రిటికల్ సిచ్యువేషన్స్ అనేటివి ఉంటే అటు సైడ్ జగిలింగ్ అనేది అటు ఇటు జగులు చేసుకుంటూ ఉంటారండి. మీ పర్సన్ కూడా ఒక ప్లేయర్ అండి. మీ పర్సనే ఇలాంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసుకున్నాడు. తన ఎంజాయ్మెంట్, తన జాయ్ఫుల్నెస్ కోసము, తన ఫిజికల్ నీడ్ కోసము తను ఇవన్నీ ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కటి మీ పర్సన్ అయితే క్రియేట్ చేశాడండి. మీ పర్సన్ ఒక బిగ్ క్రియేటర్ అండి అండ్ ప్లేయర్. మీ పర్సనే ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాతనే థర్డ్ పార్టీ. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీకు కల్పించడానికి మీ పర్సనే కారణమండి. ఇలాంటివన్నీ జరగడానికి కూడా మీ పర్సనే కారణమండి. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఇది కొంచెం క్రిటికల్గా ఉందండి. ఇలాంటి మైండ్ సెట్ వాళ్ళు హండ్రెడ్లో ninety nine point one percentage ఉంటారు. అలాంటి పర్సన్ అండి మీ పర్సను. కొంచెం డిఫికల్ట్గా ఉందండి ఈరోజు రీడింగ్ అయితే. ఎవరి పర్సను చూజ్ చేసుకోండి. మీకు ఈ రీడింగ్ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు రెజనేట్ కాకుంటే వదిలేయండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ.